AP CM Chandrababu Naidu చేపట్టిన నవనిర్మాణ దీక్ష మద్దతు తెలుపుతూ తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం korukonda బస్టాండ్ నుండి ఎండిఓ ఆఫీస్ వరకు ర్యాలి నిర్వహించారు. ఈ ర్యాలీలో market yard chairman Tanakala Nageswararao, ZPTC Malla Venkataratna Appala Narasarao, MPP Buddha Nookaratna Bapuji, Kante Kesavarao, Mingi Lakshminarayana, MRO, MDO, మండల గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
రాజధాని, రాష్ట్ర రాజధాని, అవినీతి లేని రాజ్యాన్ని, అవినీతి లేని రాజ్యాన్ని, అవినీతి లేని సమాజాన్ని, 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 రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధాని.
సుమారు 200 మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలి అనంతరం ఎండిఓ ఆఫీస్ నందు నవనిర్మాణ దీక్ష ప్రతిజ్ఞ చేశారు.
Please subscribe this channel, SP News.